నా విన్నపమునకు విముఖుడై ఉండకుము, నా మనవి ఆలకించి నాకు ఉత్తరమిమ్ము. ఈ రోజున ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవా చెవియొగ్గి నా ప్రార్థన ఆలకింపుము. ఎవరైతే దేవుని యందు ప్రార్థన చేస్తారో వారి ప్రార్థన దేవుడు చెవియొగ్గేవారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి నీ ప్రార్థన నా ప్రార్థన ఎట్టి ఆశీర్వాదకరంగా ఉందో, మరి ఎట్టి మనకు దేవుడి నుంచి మనకు సమాధానం వస్తుందో అది మన హృదయాలు మనం పరిశీలించుకోవాలి. మనం ఈ రోజున తెల్లవారుతో కూడా మనం మందిరానికి వస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు ప్రార్థనలు జరుగుతున్నాయి. మరి స్తుతి ఆలాపన ప్రార్థనలు జరుగుతున్నాయి. మనకి శనివారం ఉపవాస దిన ప్రార్థన, ఆదివారం ప్రార్థన, శుక్రవారం ప్రార్థనలు, ప్రతి నిమిత్తము థర్స్డే మరి ప్రార్థన, అన్ని ప్రార్థనలు జరుగుతున్నాయి. అనేక మందికి విజ్ఞాపములు మనం చేస్తున్నాం. కానీ మనం చేస్తున్నాం కానీ ఎవరు హృదయాలకు వారు ప్రార్థన చేసుకుంటున్నారో లేదో వాళ్ళ హృదయాలు వాళ్ళు గమనించుకోవాలి. అలా కాకుండా మనం మందిరానికి వస్తున్నాంలే, మన కోసము అమ్మగారు అయ్యగారు పాస్టర్ గారు వస్తున్న విశ్వాసులు ప్రార్థన చేస్తున్నారని ఎట్టి మాత్రము అట్టి ఆలోచనలో మనం ఉండకూడదని పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడు. మనం అనుకుంటాం, మీరు మీకున్న సమయాన్ని బట్టి మీరు మందిరానికి రావాలి. మేమైతే ఈ సంవత్సరం ఒక తీర్మానం తీసుకున్నాం, ఇంకా మనము పిలవకూడదు, ఎవరిని పిలవకూడదు, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కూడా పిలవకూడదు. వాళ్ళు వచ్చి ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి ఫోన్ చేయాలి. ఎవరైతే చర్చికి రావాలో వాళ్ళు ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి పిలవాలి. అదే దైవజనుడు మాట్లాడింది ప్రవచన వరం ద్వారా దేవుడు నాతో మాట్లాడింది అదే. ఎందుకంటే మనము పిలిచి మీరు వస్తే అది మీకు ఆశీర్వాదకరం కాదు, మీకు మీరుగా వస్తే అది ఆశీర్వాదకరంగా ఉంటుంది. అందుకే తెల్లవారితో ప్రార్థనను ఆయన అయ్యగారు చెప్పిన మాట ఏంటంటే, మీరు పిలవద్దు, ఎవరైతే భారం కలిగి వస్తారో వాళ్లకు ఒక భారం అనేది ఉండాలి అనేది. ఇప్పుడు మనం క్యాలెండర్లు ఎంతమంది కొనుక్కున్నాం? చేతులు ఎత్తుదాం. క్యాలెండర్లు చాలామంది కొనుక్కోలేదు, ఎందుకంటే నిర్లక్ష్యం. నువ్వు దినారు పెట్టి కొనుక్కోమంటే చాలామంది కొనుక్కోలేదు, ఎందుకంటే వాళ్ళకు బాధ్యత లేదు. క్యాలెండర్ మీ ఇంట్లో ఉండాలని బాధ్యత లేదు. ఎందుకంటే ఫోన్లు ఉన్నాయి, అన్నీ ఫోన్లో ఉంటాయిలే అనుకోవచ్చు. అలాగనే ఈ రోజులు చాలామంది ఎందుకు మనం మందిరానికి వెళ్ళేది, అక్కడ వాక్యం అనేది ఏంది, ఈ రోజులో యూట్యూబ్లో అన్నీ వచ్చేస్తున్నాయి, ఇంట్లో యూట్యూబ్లో చూస్తే సరిపోతుంది అనుకునేవారు అనేక మంది ఉన్నారు. అలాగే ప్రార్థనలు కూడా అంతే, ఎవరో వాళ్ళు మనకు తెలియదు, ఎక్కడుంటారో వాళ్ళు మనకు తెలియదు, వాళ్ళ జీవితంలో కార్యాలు జరిగిస్తుంది. నేను అక్కడ కూర్చొని మూడు సీట్లు నాలుగు సీట్లు ప్రార్థన రాస్తూ ఉంటా, ఇక్కడ వాక్యం చెప్తూ ఉంటారు, నాకు వచ్చి మెసేజ్ చెప్తూ ఉంటారు. అందుబట్టిగా చెప్పిన దాన్ని బట్టి కాదు, వాళ్ళు ఎవరు, వాళ్ళు ఏంటి, వాళ్ళ జీవితంలో కార్యాలు జరిగినాయి లేదా. మన సంఘానికి కొన్ని వందల మంది ఉన్నారు, వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయట్లేదు. బయటని ఎవరో వాళ్ళు మనకు తెలియదు, వాళ్ళ కోసం మనం ప్రార్థన చేస్తున్నాం. వాళ్ళు ఎవరు, మన ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడా, ఆలకించలేదా, వాళ్ళు వచ్చి సాక్ష్యాలు చెప్తున్నారా లేదా, దానికి నిదర్శనం ఏంటి? అవునా కాదా? మన గంటల తరబడి సమయం వెచ్చించి మీరు ఉదయకాలం నుంచి సాయంత్రం కాలం ఎనిమిది గంటల దాకా పని చేసుకొని హఠాహుటిన పరిగెత్తుకుంటూ మందిరానికి వస్తారు. కానీ మీ కుటుంబాల కోసం మనం చేసుకోలేదే. ఎవరి కోసమో, ఎక్కడోళ్ళ కోసమో, వాళ్ళు ఎవరో కూడా మనకు తెలియదు. ప్రార్థన చేస్తున్నాం, మన ప్రార్థనకు దేవుడు వెంటనే జవాబిస్తున్నాడు లేదా అన్నదానికి కూడా నిదర్శనం లేకుండా పోతున్నది. అట్టి కాదు, ఎవరికి వారుగా వచ్చి ఎవరికి వారుగా ప్రార్థన చేసుకొని మీ కుటుంబాలలో, మీ పిల్లల జీవితంలో ఏది అవసరం ఉందో దేవుడికి మొరపెట్టమంటున్నాడు. ఈ రాత్రికాల సమయంలో మనం మనం చూసినట్లయితే నా విన్నపము నాకు విముఖుడై ఉండకము. ఎవరి విన్నపము? నా విన్నపమా? మీ విన్నపాలా? మీ విన్నపాలు ఎవరికి ఇవ్వాలా? దేవుడికి చెప్పాలి. అలా చెప్పినట్లయితే దేవుడు కార్యములు జరిగిస్తాడు. అలా కాకుండా మన టైం మనం వెచ్చించేసుకొని సమయాన్ని వ్యర్థపరుచుకొని ఏదో మందిరం ఉండదులే, మందిరంలో స్తుతి ఆలాపన చేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, వాళ్ళకి చెప్పేస్తే మన పని అయిపోయిందని మనం పడుకుంటే ఆ కార్యాలు మనకి జరగవు. అవి శాశ్వతం కాదు, తాత్కాలికం ఉండొచ్చు కానీ శాశ్వతమైనది ఏది కాదు. నీ వచ్చి ఐదు నిమిషాలు మందిరంలో కూర్చొని కన్నీరు కార్చి నీ విన్నపములను దేవుడికి మొరపెట్టలేనైతే దేవుడు నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదాలు చేస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు అందరం పనికి వెళ్తున్నాం. పని వాళ్ళు నీకు రోజు ఫోన్ చేస్తారా పనికి రమ్మని? ప్రతిరోజు పనికి రమ్మని ఫోన్ చేస్తారా? తెల్లవారుతా రండి, సమయానికి రండి అని ఫోన్ చేస్తారా? వాళ్ళు ఎవరు వెళ్తారు పనికి? మనమే వెళ్తాం పరిగెత్తుకుంటా. ఎందుకు? వాళ్ళు జీతం కట్ చేస్తారు, అవునా కదా? దేవుడు మందిరం కావాలంటే తొమ్మిదికి, పదికి, పదకొండుకి ఎప్పుడు వచ్చినా దేవుడు మందిరం ఉంటుంది. దేవుడు అంతకంటే కూడా రెట్టింపు కట్ చేస్తాడు. అది మనం జ్ఞాపకం పెట్టుకోవాలా. చూస్తున్నాం. ఎందుకు చెప్తున్నా అంటే ఒక్కరి కోసం కాదు, నా కోసం కూడా. నేను కూడా దేవుడు మందిరానికి లేట్ వస్తే నా జీతం కూడా ఉంటుంది దేవుడి దగ్గర. నాకు కూడా ఏం కట్ చేయాలి అవన్నీ కూడా కట్ చేస్తూ ఉంటాడు. కానీ దేవుడు మందిరంలో మన నిర్లక్ష్యం చేయకుండా దేవుడు మందిరానికి సమయానికి వచ్చి దేవుడి దగ్గర మొరపెట్టేవారు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు చూస్తుంటే నా మనవి ఆలకించు, నాకు ఉత్తరమేమో. నువ్వెప్పుడు ఆలకిస్తాడు దేవుడు? నువ్వు మొరపెట్టకనే ఉంటే నీకు ఎప్పుడు ఉత్తరం ఇస్తాడు? నువ్వు ప్రార్థన చేయకుంటే నీ ప్రార్థన ఆయన ఎప్పుడు ఆలకిస్తాడు? అవునా కాదా? మన జీవితంలో ఈరోజు ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు జరుగుతున్నాయంటే అది నీ ప్రార్థన చేయలే దేవుడికి. ప్రార్థన చేస్తే అన్ని సమస్యలు ఏవి కూడా ఉండవు. ఎందుకంటే నా అనుభవంలో నేను చూసిందే నేను చెప్తున్నాను. నేను ప్రార్థన చేయని దినాల్లో నీకు కొన్ని సమయాల్లో ప్రార్థన చేద్దామనుకుని కూడా చేయలేని స్థితిలో ఉన్నప్పుడు ఎన్నో శ్రమలు పడినా, ఎన్నో ఇబ్బందులు పడినా, కానీ కొన్ని దినాలు తెలుసుకున్న తర్వాత ప్రార్థన చేసినప్పుడు దేవుడు నా జీవితంలో, నా కుటుంబంలో దేవుడు ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించిన దేవుడు. హల్లెలూయా. అనేక దైవ సేవకుల ద్వారా కూడా దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. అవునా కదా? గతంలో అనేక మంది సేవకులు వచ్చినప్పుడు జనవరి నెలలో కూడా వారు ప్రవచనం ఒకటే ప్రవచనం, ఆది నుంచి ఎలాంటి ప్రవచనం కలిగి మనం ఉన్నామో అలాంటి ప్రవచనమే ఇప్పుడు వరకు కూడా కలిగి ఉన్నాం. నీకున్న ఆత్మను పోగొట్టుకోవద్దు, నీకున్న ప్రార్థనను నువ్వు పోగొట్టుకోవద్దు, ఎవరినో చూసి నువ్వు కొంగిపోవద్దు, ఎవరు శత్రువులు నా మీద పడుతున్నారని నువ్వు లొంగిపో లొంగిపోవద్దు. నువ్వు దేవుడికి మాత్రమే భయపడు, ఏ మనుషుడికి నువ్వు భయపడవద్దు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. హల్లెలూయా. మనం చూస్తే పదహారు వచనం, అయితే నేను దేవునికి మొరపెట్టుకొందును, యెహోవా నన్ను రక్షించును. మొదటిగా ఏమన్నాడు ఇక్కడ? దేవా, చెవి యొగ్గు నా ప్రార్థన ఆలకింపము, నా విన్నపములకు విముఖుడై ఉండకము. ఇక్కడ ఏమంటున్నాడు? అయితే నేను దేవునికి మొరపెట్టుకొందును, యెహోవా నన్ను రక్షించును. ఎవ్వరు నిన్ను నన్ను రక్షించరు. మన మాట ఏ మాట కూడా బయటకు వెళ్ళకూడదు. కానీ దేవుడికి మొరపెట్టినట్లయితే దేవుడు ఈ రాత్రికాల సమయంలో నిన్ను రక్షించనే ఉన్నాడు. నీవు ఏ బాధలతో వచ్చావో, ఏ ఇరుకులతో వచ్చావో, ఏ ఇబ్బందులతో నువ్వు వచ్చావో, కానీ దేవుడు అంటున్నాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను, నిన్ను రక్షించగల దేవుడు నేనని అని నీకు భరోసా ఇచ్చినప్పుడు దేవుడు, నువ్వు ఎవరికి భయపడాలా? దేవుడికి మాత్రమే భయపడాలా. నేను ఒక్కటే చెప్తున్నాను, ఎవ్వరు గర్వం ఉండొద్దండి. గర్వానికి ముందు నాశనం నడుస్తుంది. నిజంగా గర్వం ఎవ్వరిలో ఉండకూడదు. నువ్వు నిన్ను దేవుడు ఎంత హెచ్చించినా కూడా నువ్వు తగ్గించుకొని ఉండమని దేవుడు చెప్తున్నాడు. ప్రతి ఒక్కరూ కూడా, నాతో సహా కూడా, ఎవ్వరూ కూడా మనకు ఉందని అందం ఉండదని కానీ, ఐశ్వర్యం ఉండదని కానీ, అంతస్తులు ధనం ఉండదని ఎప్పుడు విరవీగేవారుగా ఉండాలి. సమయం మనది కాదు, సందర్భం మనది కాదు, అన్నీ కూడా దేవుని చేతిలో ఉండేటివి. దేవుడు ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు నీకు ఇస్తూ ఉంటాడు. ఎప్పుడు నీకు తగ్గింపు గుణం కలిగి ఉంటుందో అప్పుడు దేవుడు చూస్తూ ఉంటాడు. నీకు ఉత్తరం ప్రత్యుత్తరం ఇవ్వగల దేవుడు ఆయన మాత్రమే. కానీ ఈ సారమ్మ ఏదు, ఏ జోసఫ్ రెడ్డి ఇయ్యరు, ఏ విజయబాబాయ్ గారు ఎవరు, మీకు దేవుడు మాత్రమే ఇస్తాడు. దేవుడు కోసం మనం వచ్చినప్పుడు దేవుడు మన జీవితంలో గొప్ప ఆశీర్వాదములతో నింపి ఉన్నాడు. మూడు సంవత్సరాలుగా ఇరవై రెండు నుంచి నేను నేను నా కన్నీరు దేవుడికి మాత్రమే తెలుసు. ఒక దైవ సేవకుడి ద్వారా స్పష్టంగా నాతో మాట్లాడి ఉన్నాడు. మన మీటింగులో నేను వెళ్ళలేదు, కానీ ఆయనే నాతో మాట్లా ఆయన పిలిచి మాట్లాడినాడు. నీ నీ కన్నీరంతా కూడా ఆయన బుడిలో దాచి ఉంచినాడు. నీ కన్నీరు వ్యర్థపరిచే దేవుడు కాదు. నువ్వు దేని విషయంలో అయితే భారం కలిగి ప్రార్థన చేస్తున్నావో అది నెరవేర్చిపోతున్నాడని చెప్పి వెళ్ళాడు. దేవుడు నా జీవితంలో నెరవేర్చి ఉన్నాడు. హల్లెలూయా. అలాగ దేవుడు మనతో మాట్లాడుతుంటాడు. కానీ మనము తొందరగా మనం అనొచ్చు, అందరూ కూడా నీకు ఇది జరగలేదు, నీకు జరగలేదు అనొచ్చు, నీతో ఉన్నవాళ్ళు, నీ కుటుంబ సభ్యులు అందరూ అనొచ్చు. కానీ తగిన సమయం అందు ప్రతిఫలం ఇచ్చేది మన దేవుడు మాత్రమే. దాని కొరకే నిరీక్షణ కలిగి ఉండమని దేవుడు కోరుకుంటున్నాడు. నిరీక్షణ ఎప్పుడైతే కలిగి ఉంటామో మన జీవితంలో గొప్ప దేవుడు గొప్ప ఆశీర్వాదాలతో దేవుడు దయచేస్తాడు. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును.
ఆయన ప్రార్థన ఆలకించును. చూడండి, సాయంకాలం అంట, ఉదయం అంట, మళ్ళీ మధ్యాహ్నం మూడు పూట్ల కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారంట. మరి మనం ఎన్ని పూట్లు మనం ప్రార్థన చేస్తున్నాం? ఒక ఒక మనలాగా విశ్వాసుడు అనుకుంటాడంట, ఉదయం లేస్తే టిఫిన్ తిన్నాక ప్రార్థన అంట, టిఫిన్ అయ్యి మధ్యాహ్నం చేద్దాం అనుకున్నా అంట, మధ్యాహ్నం అయిపోతుంది, రాత్రి అయిపోతుంది, పడుకుంటాడు, ప్రార్థన ఏమీ ఉండదు. అందుకే ఈరోజు ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మన ఆరు గంటల ప్రార్థన ఒకటి ఉండాలి, మధ్యాహ్న కాల సమయంలో ప్రార్థన ఒకటి ఉండాలి, ఉదయకాల సమయంలో ప్రార్థన ఒకటి. ఎప్పుడైతే నీ జీవితంలో ఉంటుందో అప్పుడు నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదాలు చూస్తావు. నువ్వు చేసి చూడు, నీ జీవితంలో అద్భుతాలు జరగకపోతే నన్ను అడుగు, నీకు సమాధానం చెప్తాను. హల్లెలూయా. అలా కాకుండా నువ్వు ప్రార్థనే చేయకుండా ఇతరుల మీద ఆధారపడవద్దు. నువ్వు ప్రార్థన చేస్తూ సంఘం మీద ఆధారపడు, విశ్వాసాల మీద ఆధారపడు, ఇంకా గొప్ప ఆశీర్వాదాలు దేవుడు మనతో నింపనై ఉన్నాడు. చూస్తే ఇరవై రెండో వచనం, నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొను. ఈ రాత్రికాల సమయంలో ఈ పునరుద్ధాన ఆదివార దినమున నువ్వు ఏ భారమైతే కలిగి మందిరానికి వచ్చి ఉన్నావో ఆ భారం అంట యెహోవా మీద మోపాలంట. సమస్త భారం నాపై మోయబడి ఉన్నదని పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం ద్వారా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నీకెంత భారం అయితే ఉన్నదో, ఏ సమస్య అయితే ఉన్నదో, ఏ ఇబ్బంది అయితే ఉన్నదో అది యెహోవాకు మొరపెట్టు, నీ భారం ఆయన మీద పెట్టు, ఆయన నీ పట్ల కార్యము జరిగిస్తాడని ఆయనే స్పష్టంగా చెప్తున్నాడు. ఆయనే నిన్ను ఆదుకొను. ఎట్టి వారిని ఆదుకుంటారో కింద వచ్చిన మనం చూసుకుందాం. నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయుడు. మరి ఎట్లాంటి వాళ్ళని ఆదుకుంటాడంట? నీతిమంతులను ఆదుకుంటాడంట. మరి ఈరోజు అందరం పాపం చేసుకున్న వారమే, ఎవ్వరు కూడా పరిశుద్ధత లేము. కానీ దేవుడు అనుగ్రహించిన మహిమను బట్టి ఆయన రక్షణ తీసుకొని ఆయన పరిశుద్ధ మార్గంలో నడుస్తున్నాం. పరిశుద్ధ మార్గంలో నడిచినప్పుడు ఎలాంటి పాపము జోలికి వెళ్ళకూడదని పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే నువ్వు నీతిమంతుడుగా నీతిమంతురాలుగా నడుస్తావో అప్పుడు నీ జీవితంలో అంట నీ భారము యెహోవా మీద మోపబడినప్పుడు ఆయన నిన్ను ఆదుకుంటాడని దేవుడు వాక్యం సెలవిస్తున్నాడు. మరి ఇడుచు లాస్ట్ వచనం నేను చూ చూసినట్లయితే మనము, దేవా నాశన కూపములో నీవు వారిని పడవేయుదువు. ఎలాంటి దాంట్లో వేస్తాడంట? నాశన కూపములో పడేస్తాడంట. అట్టిగా మనం బ్రతకాలనుకుంటున్నామా? అట్టుగా మనం పడాలనుకుంటున్నామా? వద్దు మనకి అట్లాంటి జీవితాలు ఎప్పుడు ఎన్నటికి కూడా మనకొద్దు. నీతి మార్గంలో నడుస్తూ ఆయన మనల్ని ఆదుకునే బిడ్డలుగా మనం ఉండాలని ఈ రాత్రికాల సమయంలో దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు ఎన్నో కష్టాలు పడినావు, ఎన్నో కన్నీరు కార్చావు, శత్రువులు నీ మీద అనగదొక్కాలని వచ్చినప్పుడు, కానీ ఈరోజు దేవుడు కృప నీ మీద లేకపోతే ఈరోజు నీవు నేను లేను.
ఎంతమంది శత్రువులు ఎదుర్కొన్నా కూడా దేవుడు నీతో ఉంటే నువ్వు జయ జెండాని ఎగరవేస్తావు. హల్లెలూయా. చూసినట్లయితే కింద సగము కాలమైన బ్రతుకుదురు, నేనైతే నీ యందు నమ్మకం ఉంచి ఉన్నాను. మరి అక్కడ చూస్తే సగము కాలమే బ్రతికి ఉన్నారంట. నీవు నేనైతే దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాం కాబట్టి శాశ్వత కాలము కూడా దేవుడు మనల్ని ఆదుకొను గాక. ఆమేన్. ఈ మాటలు దేవుడు దీవించును గాక.